ద్వారా ఏం చేశాడు? దుఃఖాన్ని తొలగించాడు. ప్రార్థన ద్వారా శ్రమను తొలగించాడు. ప్రార్థన ద్వారా బాధను తొలగించాడు. ప్రార్థన ద్వారా ప్రమాదాన్ని తప్పించాడు. ప్రార్థన ద్వారా జైలు శిక్షను తప్పించాడు. ప్రార్థన ద్వారా ఆగిపోతూ ఆగిపోతూ చెడిపోతున్న సంబంధాల్ని దేవుడు సమకూర్చి వివాహ కార్యక్రమాన్ని జరిగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. కాబట్టి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఈ జమ్మవరం బోడవాడ గ్రామంలో ఉన్న ప్రజలు మార్పు చెందాలని ప్రార్థన చేయాలి. మన కుటుంబంలో ఉన్న పిల్లలు యవనస్తులు దీవించబడాలని, చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు ప్రయోజకులు కావాలని మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థన చేయాలి. ఎండలో ఉండి ఆ పని ఈ పని చేయడానికి ఇష్టపడతాము కానీ దేవుని మందిరంలోకి వచ్చి ప్రార్థన చేయడానికి ఇష్టపడం. అందుకే మన కష్టాలు మన కళ్ళ ముందు నాట్యమాడుతున్నాయి. నేను ప్రార్థన చేశాను, ప్రభువా ఫోన్ పాడైపోయింది, ఫోన్ కొనాలి, చాలా డబ్బులు అవుతాయి, అలాగే ఫోన్ వాడుతున్నా. అనుకోని రీతిగా సడన్గా ఎవరిని ఊహించలేని రీతిగా, అసలు ఊహించలేదు, అసలు అనుకోలేదు, ఏమండి అనుకోని రీతిగా దేవుడు ప్రార్థన ఆలకించి ప్రార్థన ఆలకించి ఏమండి వారి హృదయ తలంపులు తెరిచి వారి మనస్సును మార్చి దేవుని మహాకృపను బట్టి ఇరవై ఐదు వేల రూపాయలు ఫోను మరి దైవ సేవకుడికి వాళ్ళు ఇవ్వటం జరిగింది. చప్పట్లు కొట్టి పరిశుద్ధాత్మ దేవుని కనపరుచుకుందాం. కారణం ఏంటంటే ప్రార్థన. ప్రార్థన ప్రార్థన మానేసి ఇళ్ళకాడ కూర్చుంటారు. ఇరవై ఐదు వేల రూపాయలు ఫోన్ కొనేటువంటి మాటలండి మన పల్లెటూరు. చెప్పండి, ఆ మంది అయ్యగారు రెండు లక్షలు అడుగుతున్నారు, తక్కువగా అడుగుతున్నారు. అంత తక్కువగా ఎలాగిస్తావు అయ్యగారు? ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి నాలుగైదు సార్లు చెప్పిందండి. నేను ఎక్కడికన్నా మా సంఘంలో కోటమ్మ గారు అమ్మేసింది లక్ష ఎనభైకో ఎంతకో తక్కువగా అమ్మేసింది. ఏమైందంటే అది కాదు అయ్యగారు ఇదిగా చెప్పింది. ప్రార్థన చేద్దాం, దేవుడు కార్యం చేస్తాడని చెప్పడం జరిగింది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాం, వాళ్ళు ప్రార్థన చేశారు. మరి ఆ చెప్పిన విషయాన్ని బట్టి నేను కూడా ప్రార్థన చేశాను. ఎందుకంటే చాలా అప్పులు ఉన్నాయి గారు తీర్చాలి అని చెప్పడం జరిగింది. దేవుడు తన మహాకృపను బట్టి మంచి రేటు ఇచ్చాడు. దేవుని స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మంచి రేటు వారికి అనుగ్రహించబడింది. ఆ మంచి రేటును బట్టి ఆ హృదయంలో ఒక తలంపు పుట్టి డబ్బులు ఇస్తే డబ్బులు అయ్యగారు ఆలాలకి ఇచ్చేస్తాడు, ఆలాలకి ఇచ్చేస్తాడు. ఫోను ఇస్తే ఫోను జ్ఞాపకార్థంగా ఉంటుంది అని వాళ్ళ హృదయంలో దేవుడు ప్రేరేపణ పెట్టాడు. నేనేమని ప్రార్థన చేశాను? ఈ ఫోన్ పాడైపోయింది, ఫోన్ కావాలి ప్రభు అని ప్రార్థన చేశాను. దేవుడు ఎవరితో మాట్లాడాడు? వాళ్ళతో మాట్లాడాడు, వాళ్ళతో మాట్లాడాడు, వాళ్ళతో మాట్లాడి ఫోన్ కొనుక్కొచ్చి ఈరోజు ఇందాకే నాలుగు ఆ టైంలో మరి ఫోను అది ప్రజెంటేషన్కి ఇవ్వటం జరిగింది. చప్పట్లు కూడా దేవునికి అర్పించుకుందాం. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయంటే ప్రార్థన, ప్రార్థన. అమ్మో అయ్యగారికి పాతిక వేల రూపాయలు ఫోన్ కొనిచ్చారట, మరి మాకెవరు కొనిస్తారని ప్రార్థన చేయండి, దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడండి. దేవుడికి అసాధ్యం అంటే ఏదైనా ఉన్నదా చెప్పండి? ఈ పాతిక వేల రూపాయలు ఫోన్ వచ్చింది కారణం మనం మీకు మెసేజ్ వినిపించాను కదా. ఒక దైవజనులు రెండు చేతులు పనిచేయు, ఆయన ఎవరో నాకు తెలియదు, ఒక గ్రూప్లో చూశాను. ఆయన మాటలు వినగానే హృదయం స్పందించింది, బాధపడింది. వెంటనే ఫోన్ నెంబర్ తీసుకుని, ఫోన్పే నెంబర్ తీసుకుని ఐదు వేల రూపాయలు ఏమండి ఫోన్పే చేయటం జరిగింది. మీరు ఇస్తారా చెప్పరే? కొంతమంది ఆ రోజు ఇద్దరు చేయి పైకి ఎత్తారు, మర్చిపోయారేమో. అది అయిన తర్వాత నిన్నటి రోజున నిన్నటి రోజున పానకల్లు వాక్యం చెప్పడానికి వెళ్ళాను. ఆ మందిరము స్థలంలో అడుగు పెడితే ఆ మందిరం చూసి దుఃఖపడింది నా హృదయం. మాసిపోయిన మందిరం, పాడైపోయిన మందిరం, బూజు పట్టిన మందిరం లాగా బయటంతా బాగోలేదు, అసలు గలీజు గలీజుగా ఉంది. ఆ మందిరం చూడగానే బాధేసింది, వేదన అనిపించింది. ఏంటి వీళ్ళు సున్నం కూడా కొట్టలేదు, ఆ మందిరం ఇలా ఉంది ఏంటని తర్వాత అనుకున్న తర్వాత ఆలోచనకు వచ్చాను. లోపల బయట దీనికి పెయింటింగ్ ఎంత అవుతుంది అంత ఇవ్వాలి అని అనుకున్నాను. వాక్యం అయిన తర్వాత చెప్పడం జరిగింది, ఈ మందిరం ఇలా ఉండకూడదు, ఇది దేవుని మందిరం. మన ఇల్లున్నా పర్లా, మన ఇల్లు ఎలాగున్నా పర్లా, దేవుని మందిరం ఇలా ఉండకూడదు. కాబట్టి దీనికి పెయింటింగ్ వేయించండి, ఎంత ఖర్చు అవుతుంది అంత, పదివేలు లోపు అవుతుంది దాని ఖర్చు లోపల బయట.
దేవుని ప్రజలారా, మన దగ్గర ఉండేస్తే ఐదారు వేలు అయిపోద్ది. అది చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత ఇప్పుడు రాత్రి చెప్పడం జరిగింది. ఇక తెల్లారింది, మేము ప్రయాణం కొనసాగించాం. రండి రండి అని ఫోన్ చేస్తున్నారు. వార్త అందింది. దయగల వారిపై దేవుడు ఏమన్నాడు? నేను దయ చూపుతాను అన్నాడు. ఈ రెండు విషయాలలో ఒక దయా హృదయంతో సహకరించడానికి ముందుకు వచ్చారు కనుక దేవుడు ఏం చేశాడు? ఇరవై ఐదు వేల రూపాయలు ఫోను కొని ఉంచాడు అక్కడ. దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
మరి మీరు అలాంటి మంచి పనులు చేస్తే, మీరు అలాంటి ఇతరులకు మేలు చేస్తే మీ ఉపకారానికి దేవుడు ప్రత్యుపకారము చేస్తాడు. ఏమండి, ఓ పది రూపాయలు తీసుకొచ్చి కానుకేసేసి ఆదివారం కానుకేసి నేను వెళ్ళిపోతే ఏం ఆశీర్వాదాలు వస్తాయి మనకు? దేవుడు ప్రతిరోజు పనిస్తున్నాడు. ఆ పనిలోనూ కూడా ఏమండి, రక్షణ పొందినటువంటి వారు వారి కష్టార్జితంలో ప్రభు పది వంతు ఇమ్మన్నాడు. సేవకుల యొక్క జీతము అన్నాడు. కనీసం అది కూడా ఇవ్వకుండా వెళ్ళిపోతే దేవుని కృప ఎలా దొరుకుతుంది మనకి? ఇదే ఇవ్వట్లేదు కానీ ఇంకొకరికి దయ చూపి, ఇంకొకరికి కనికరం చూపి, ఇంకొకరి పైన ప్రేమ చూపి ఇస్తారా పాస్టర్ గారు? ఇవ్వకపోతే దేవుడు మీకు ఎట్లాగా ప్రత్యుపకారం చేస్తాడండి?